నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి ఈరోజు పెద్ద సైజు మేకల ధరలు అనేవి ఎంతెంత నడుస్తుంది అనేది మార్కెట్లో తెలుసుకుందాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేర్ మార్కెట్కి వస్తే ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది పెబ్బేర్లో అయితే ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా? అండ్ మేకల రేట్లు అనేవి ఎంతెంత నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది మేకలు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
జత 26.
జత 26,000 చెప్తున్నా. ఇవి వచ్చేసి జత 26,000 అయితే రేటు చెప్తున్నా. ఇవి జత 26,000 అయితే రేటు చెప్తున్నా. ఓకేనా? అండ్ మేకను బట్టి కూడా కొద్దిగా రేట్లు అయితే చెప్తుంటారు. ఒకటొకటి అయితే జోడి లెక్క వేరే చెప్తుంటారు, ఒకటొక మేక అయితే రేటు వేరే చెప్తుంటారు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మరి. ఇక్కడ ఏం చెప్తున్నా అడుగుదాం రేటు ఎంత చెప్తున్నారు అన్న. ఎట్లా చెప్తున్నా అన్న రేటు? ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ రెండింటికి రెండు కలిసి 28,000 అయితే రేటు చెప్తున్నా. 21,000 చెప్పిందంట రెండు మేకలు వచ్చేసి. ఓకేనా? అండ్ ఇక్కడ పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. ఇవి కూడా మరి కనుక్కుందాం ఏం చెప్తుండో రేట్ వచ్చేసి. ఓకే, ఒకటి 11.5 అయిపోయిందంట. ఇవి 11,500 చెప్పిందంట ఒక్కొక్క మేక. 11,500 చెప్పిందంట రేట్ వచ్చేసి. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేర్ మార్కెట్కి వస్తే మీకు పెద్ద సైజు మేకలు అనేది దొరుకుతాయి మార్కెట్లో వచ్చేసి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఇక్కడైతే అటు పోతున్నాయి, ఒకసారి అయితే అడుగుదాం, అవతల పోయి అడుగుతాను చూద్దాం వీళ్ళైతే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ రేట్ చెప్తున్నావు? రేట్ రేటు
రేటు ఇవి గుత్త
గుత్తలేక చెప్తున్నా. అన్ని కలిపే ఎంత?
అన్ని కలిపి ఇవి 61, 28 పిల్లలు.
61 మేకలు, 28 పిల్లలు. రేటు
6,50,000 చెప్పిన.
వచ్చేసి 6,50,000 అయితే రేటు చెప్తున్నా. ఇవి పిల్లలు కూడా ఉన్నాయంట వీటి కింద, కాళ్ళ కింద.
Pebbair మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే మొత్తం గుండు గుత్తలు అయితే ఇస్తారంట, సింగిల్ సింగిల్ అయితే ఇయ్యరంట పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా పెద్ద సైజు మేకలు. మరి ఇవేం చెప్తుండో రేటు అన్న? ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
2.40 అంట. 2.40.
అన్ని కలిపే 2,40,000. ఎన్ని ఉన్నాయి మొత్తం?
24.
24 మేకలు 2,40,000. 2,40,000 24 మేకలు అంటే మీకు రేట్ వచ్చేసి 10,000 పడుతున్నట్టుంది ఒకటొకటి, ఒక్కొక్క మేక పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇక్కడ పెద్ద సైజు ఉన్నాయి మేకలు అయితే. మరి ఇవి ఏం చెప్తుండ్రు రైతులు? మేకలు చాలా పొడుగు ఉన్నాయి. మరి ఇవి ఏం చెప్తుండ్రు రేటు? ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవేనా? ఒకటి జత ఎట్లనా?
జతలాక ఎట్లా చెప్తున్నారు? ఒకటొకటి ఎట్లా చెప్తున్నారు?
ఒకటైతే 24, జత అయితే 38.
38,000. ఒకటొకటి అయితే 24,000 చెప్తున్నట్ట. జత 38,000. జత 38,000.
38.
ఇవి ఇంత పెద్ద ఉన్నాయండి మేకలు?
ఇవేనా? మామూలు ఉందా మేపినవి, పండగ మేపినవి ఇవి.
ఆహా,
మామూలు మా ఆదోని మండలము, కర్నూలు డిస్టిక్.
ఆదోనే. ఓకే ఓకే. అడుగుతున్నా మరి? అడుగుతుండ్రా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగారు?
ఒక్కొరు రెండు అడుగుతారు, ఒక్కొరు మొత్తం అడుగుతారు. మనకి రేట్ ఇంకా రాలేదు, దానివల్ల
వాళ్ళు
అనుకోలేదు.
ఇవైతే మేకలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి మార్కెట్లో. అన్ని మేకల కన్నా ఇవే పెద్దగా కనిపిస్తున్నాయి నాకు. వీళ్ళు ఆదోని నుంచి వచ్చిందంట, కర్నూలు నుంచి పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇంకా మార్కెట్లో అయితే చూద్దాం ఇంకా ఎంతెంత నడుస్తున్నాయి అనేది రేటు మార్కెట్లో వచ్చేసి. ఓకే, అదే మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకల మార్కెట్. ఓకే, చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ అయితే అవుతుంది అనమాట వీడియోస్. ఓకే, ఎలా చెప్తున్నా అన్న రేటు?
12,500 కోటి.
ఒకటొకటే
వాళ్ళు 10.5 అడుగుతున్నారు, అంతే వచ్చింది.
ఇది 12,500.
ఇంకా తక్కువ అడుగుతున్నారని ఇడిచిపెట్టిండ్రు.
12,500 అయితే రేటు చెప్తున్నట్టు. ఇది 10,500 అంటున్నారు రేటు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే చూద్దాం ఇంకా రేట్లు అనేవి ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది మార్కెట్లో అయితే. పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. రేటు ఎట్లా చెప్తాను పెద్దనా? ఎట్లా చెప్తాను రేటు?
32 చెప్పిన.
జతనా? ఒకటొకటి 16,000. ఇది వచ్చేసి ఒకటొకటి 16,000 చెప్తున్నట్ట, 32,000 అయితే చెప్తున్నాను పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి. పెద్ద సైజు మేకలు. అక్కడైతే పళ్ళు చెక్ చేసుకుంటున్నాను, ఎన్ని పళ్ళు ఉన్నాయని.
మార్కెట్. ఓకేనా? ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్లో అయితే ఉంది. ఓకేనా? రేట్ అయితే మినిమం వచ్చేసి ఒక్కొక్క మేక వచ్చేసి రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. ఒకటొకటి 16,000, 15,000 ఆ రకంగా అయితే నడుస్తున్నాయి. ఒక్కొక్కతోనైతే 10,000, 11,000 కూడా నడుస్తుంది. కానీ లాస్ట్ మినిమం అంటే నేను అడిగిన వాటిలో అయితే హైయెస్ట్ అంటే 15,000 నుంచి 16,000 ఒక్కొక్క మేక ఉంది పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? అలాంటి పెద్ద సైజు మేకలు అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి రండి. మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా అన్న? మీవేనా ఇవి? లేరా వీళ్ళు? వీళ్ళైతే లేరా అన్న? మీవేనా ఇవి? వీళ్ళైతే ఎవరు లేరు ప్రస్తుతానికి మేకల దగ్గర అయితే. ఓకేనా? ఇవి పెద్ద సైజు మేకలు. ఇది మేకల మార్కెట్, పెబ్బేరు మార్కెట్లో.